కోట్లున్నా ప్రాణం కాపాడుకోలేకపోయాడు ROBO శంకర్ మరణంలో షాకింగ్ విషయాలు. Hi viewers, welcome to Telugudesk. మనిషి తన మేధస్సుతో ఎన్నో కనిపెట్టినా మరణాన్ని మాత్రం జయించలేకపోయాడు. కోట్లు ఉన్నా ఒక్కసారి ఆరోగ్యం చెడిపోయాక ఏమీ చేయలేం. కరోనా తర్వాత ఎవరు ఎప్పుడు అనారోగ్యంతో మరణిస్తారో చెప్పలేని పరిస్థితి. చిన్న వయసులోనే గుండెపోటు మరణాలు ఒకవైపు కలిచివేస్తుంటే, చేతులారా మద్యం, ధూమపానం వంటి చెడు వ్యసనాల వల్ల అనారోగ్యానికి గురై చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇదంతా చెప్పడానికి కారణం తమిళ కమీడియన్ ROBO శంకర్. సెప్టెంబర్ 18, 2025న ఆయన షూటింగ్లోనే కుప్పకూలి హాస్పిటల్లో చికిత్స పొందుతూ గుండెపోటుతో మరణించారు. ఎంతో కష్టపడి సినిమాల్లో మంచి కమీడియన్గా గుర్తింపు తెచ్చుకున్న ఆయన తన 47వ ఏట హఠాత్తుగా మరణించారు. ఆయన మరణ వార్తతో తమిళ ఇండస్ట్రీ తీరని దుఃఖంలో ఉండగా, శంకర్ అసలు ROBO శంకర్గా ఎలా మారాడు, కూతురికి అంత త్వరగా ఎందుకు పెళ్లి చేశారు, ఒక కమీడియన్గా 100 కోట్లు ఎలా సంపాదించారు వంటి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తమిళనాడు మదురైలో 1978లో జన్మించిన శంకర్ గారికి ఇద్దరు అన్నలు ఉన్నారు. చిన్నతనం నుండి హీరో కమల్ హాసన్ అభిమానిగా ఉన్న ఆయనకు డాన్స్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని గమనించిన తన పెద్దన్నయ్య శంకర్ గారిని డాన్స్ స్కూల్లో చేర్పించారు. అటు చదువు ఇటు డాన్స్ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ శంకర్ గారు జీవితం సాగించారు. మదురై కామరాజు యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చేసిన ఆయన ఉద్యోగం చేయడం ఇష్టం లేక అప్పటికే మిమిక్రీ, డాన్స్ ద్వారా పలు స్టేజ్ షోలను చేసిన అనుభవంతో అదే కెరియర్గా మలుచుకోవాలని అనుకున్నారు. అప్పట్లో రాజకీయ పార్టీల మీటింగ్స్లో డాన్స్, మిమిక్రీ షోలు పెట్టేవారు. వాటిలో తన ట్రూప్తో పాల్గొనేవారు శంకర్. అందరికంటే భిన్నంగా ఏదైనా చేయాలని భావించి సిల్వర్ పెయింట్ ఒళ్ళంతా పూసుకొని రోబోలాగా డాన్స్ స్టెప్స్ చేసేవారు. అప్పట్లో అదొక మంచి ట్రెండ్గా మారి సుమారు 1000కి పైగా ప్రదర్శనలను ఇచ్చారు. ఇలా ఆయన పేరు ROBO శంకర్గా మారిపోయింది. ఇక ఒక రాజకీయ పార్టీ మీటింగ్లో పర్ఫార్మెన్స్ కోసం మదురైకి చెన్నై నుండి రిచ్ గర్ల్స్ డాన్స్ ట్రూప్ రాగా అందులో ప్రియాంక అనే అమ్మాయిని చూసి లవ్ ప్రపోజ్ చేశారు శంకర్. 2 రోజుల తర్వాత శంకర్ ప్రేమను ప్రియాంక ఒప్పుకున్నారు. అలా ఇద్దరు కలిసి తిరగడం, తరచూ కలవడం చేసేవారు. అలా పెళ్లికి ముందే ప్రియాంక తల్లి కావడంతో ఇంట్లో తమ ప్రేమ విషయం చెప్పి ఒప్పించాలని శంకర్ భావించగా, డాన్సర్ను పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. చేసేదేమీ లేక చెన్నై వెళ్లి ప్రియాంకను పెళ్లి చేసుకున్న శంకర్ తన కుటుంబం, డాన్స్ ట్రూప్ అన్నీ వదిలి రావడంతో ఖాళీగా ఉండేవాడు. దీంతో ప్రియాంక తనకు తెలిసిన డాన్స్ ట్రూప్లో జాయిన్ చేయించారు.
అదే సమయంలో ఫిట్నెస్ మీద ప్రేమతో బాడీ బిల్డింగ్ చేసి ఏడాదిలోనే 6 ప్యాక్ ట్రై చేసి ఆయన mister Madurai, mister Tamil Nadu, mister India వంటి అందాల పోటీల్లో పాల్గొన్నారు. ROBO శంకర్ 5 సార్లు మిస్టర్ మదురై అవార్డుని, ఒకసారి మిస్టర్ తమిళనాడు అవార్డుని అందుకున్నారు. ఇక మిస్టర్ ఇండియా పోటీల్లో టాప్ 5లో నిలిచారు. ఇక ROBO శంకర్ గారికి 2003లో కూతురు ఇంద్రజ జన్మించగా బాధ్యతలు పెరిగాయని భార్య ప్రియాంక కూడా సినిమాలో గ్రూప్ డాన్సర్గా చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసేవారు. ఆమెతో పాటు ROBO శంకర్ కూడా జూనియర్ ఆర్టిస్ట్గా సినిమాలో చేస్తూ వచ్చిన వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదు. ఇక శంకర్ లైఫ్ టర్నింగ్ పాయింట్ మాత్రం విజయ్ టీవీలో చేసిన షోస్ అనే చెప్పాలి. స్టాండప్ కమీడియన్గా కలక్కపోదు యారు షోలో చేశారు. అందులో గెలవకపోయినా నెక్స్ట్ సీజన్లో హీరో శివకార్తికేయన్తో కలిసి షో చేశారు. అలా వారిద్దరి మధ్య మంచి స్నేహం కుదరడంతో శివకార్తికేయన్ యాంకర్గా చేసిన అసత్తుపోవద్దు యారు, అదు ఇదు ఎదు, కింగ్ ఆఫ్ కామెడీ సీజన్ 1లో కంటెస్టెంట్గా చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ షోస్ వల్ల సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అలా కరకా కాసధార సినిమాలో నటించగా ఆ సినిమాలో చేసిన పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సినిమా తర్వాత భరత్ హీరోగా వచ్చిన చెన్నై కాదల్, జయం రవి హీరోగా దీపావళి, హీరో జీవా సినిమా మధురై వీరన్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు. బాగా ఫేమ్ వచ్చాక పరిచయాలు పెరిగి ఫ్రెండ్ సర్కిల్ పెరగడంతో మద్యం తాగడం ఎక్కువై రోజు తాగేంతలా బానిసగా మారాడు. సినిమాలను చేస్తున్నా అక్కడ వచ్చే రెమ్యునరేషన్ సరిపోక టీవీ షోస్ అలాగే ఫారెన్ లో ఈవెంట్స్ చేస్తూ సంపాదించేవాడు. అలా బాగా పాపులర్ అయిన ROBO శంకర్ కు కమల్ హాసన్ తో నటించాలని కోరిక ఉండేది. ఇక డిఎంకే పార్టీ అంటే వ్యక్తిగతంగా ఇష్టమున్న శంకర్ ఆ పార్టీ ప్రచారాలలో పాల్గొంటూ మిమిక్రీ ప్రోగ్రామ్స్ చేసేవాడు. అలా ROBO శంకర్ తక్కువ టైంలోనే లగ్జరీ ఇల్లు, కార్లు కొనడంతో అందరూ షాక్ అయ్యారు. ఇక ROBO శంకర్ కమీడియన్ గా ఎదుగుతున్న సమయంలో అప్పటికే స్టార్ కమీడియన్స్ గా ఉన్న వివేక్ మనోబాల, ఢిల్లీ గణేషన్ వంటి స్టార్ కమీడియన్స్ మరణంతో శంకర్ కు డిమాండ్ పెరిగింది. అలా వరుసగా సినిమాలను చేస్తూ స్టార్ కమీడియన్ గా ఎదిగిన శంకర్ మరోవైపు తాగడం వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల ఫిట్నెస్ కోల్పోయి బాగా లావుగా అయిపోయారు. భార్య కూడా ఒబేసిటీతో బాధపడడం వల్ల ఇద్దరూ సన్నగా అవ్వాలని డైట్ పాటించినా ఫలితం లేకపోవడంతో స్నేహితుల సలహా మేరకు లైపో చేయించుకున్నారు. లైపో చేయించుకున్నాక కూడా శంకర్ తాగుడు మానేకపోవడం వల్ల కాలేయం పూర్తిగా చెడిపోయింది. లివర్ ట్రాన్స్ప్లాంట్ చికిత్స చేసి శంకర్ను బ్రతికించారు. కోలుకున్నాక మళ్లీ సినిమాలలో చేయడం ప్రారంభించిన శంకర్ మద్యం అలవాటు మానేయగా డైట్ మాత్రం పాటించలేకపోయారు. దీంతో కాలేయం దెబ్బతిని కామెర్ల వ్యాధి సోకింది. ఆ సమయంలోనే ఎన్నాళ్ళు బ్రతుకుతానో అని కూతురికి పెళ్లి చేయాలని అనుకున్నారు. ROBO శంకర్ కూతురు తండ్రిలాగానే సినిమా ఫీల్డ్ ఎంచుకున్నారు. ఇంద్రజ విజయ్ తలపతి బిగులు సినిమాలో ఫుట్బాల్ ప్లేయర్గా నటించి మంచి గుర్తింపు అందుకున్నారు. ఇక తెలుగులో విశ్వక్ సేన్ పాగల్ సినిమాలో బేబీగా నటించారు. ఆమె తండ్రి కోరిక మేరకు తన 22 ఏళ్ల వయసులో తన ప్రియుడు కార్తికేయన్తో వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లిని చాలా గ్రాండ్ గా శంకర్ చేయడంతో అందరూ ఆ పెళ్లి గురించి మాట్లాడుకున్నారు. అప్పటికే శంకర్ ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల కూతురు పిల్లల్ని చూడాలని కోరుకున్నారు. అలా కూతురికి కొడుకు పుట్టగా మనవడి నామకరణం తన ఫేవరెట్ హీరో కమల్ హాసన్ తో చేయించారు. అలాగే కమల్ హాసన్ తన నెక్స్ట్ సినిమా ఇండియన్ 3లో రోబో శంకర్ కి ఛాన్స్ ఇస్తానని చెప్పారు. ఇక అప్పటికే కామెర్ల వ్యాధితో బాధపడుతున్న రోబో శంకర్ బాగా సన్నబడిపోయారు. డైట్ చేసి సన్నబడినట్లు పైకి చెప్పినా ఆయన కామెర్ల వ్యాధి శరీరమంతా సోకింది. అలా ఓ జిల్లా అనే సినిమా షూటింగ్లో ఆరోగ్యం మరింత క్షీణించి రక్తం వాంతులు చేసుకొని కుప్పకూలిపోయారు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లినా అప్పటికే ఆయనకు కామెర్ల వ్యాధి శరీరం అంతా సోకిందని వైద్యులు చెప్పగా రాత్రి సమయంలో గుండెపోటు రావడంతో 47 ఏళ్ల రోబో శంకర్ సెప్టెంబర్ 18న మరణించారు. ఎంత పేరు డబ్బు సంపాదించుకున్నా ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోలేకపోతే ఏమీ చేయలేం. అదే విషయం రోబో శంకర్ గారి జీవితంలో నిజమైంది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా telugudesk ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకొస్తాం. Stay tune.